Hi friends, welcome to my channel. Summer special మామిడికాయ పచ్చళ్ళు అందరం పెట్టుకుంటాం కదా. అయితే తాతమ్మలు అమ్మమ్మల కాలం నాటి బామ్మల కాలం నాటి మాగాయ పచ్చడిని మీకు ఈరోజు పరిచయం చేయాలనుకుంటున్నాను. అయితే వాళ్ళు చేసినటువంటిదే కానీ కొద్ది మార్పులతోటి నేను మీకు ఈ పచ్చడి చేసి చూపించాలనుకుంటున్నాను. నేనైతే ఈ సైజు పెద్ద రసాల కాయలు ఒక రెండు కాయలు తీసుకున్నాను. అయితే కొలతలేం పెట్టలేదు. ఈ ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత అవి ఒక బౌల్ తీసుకొని మనం కొలుచుకొని దా అప్పుడు మనం కొలతలుగా ఇవి చెప్పుకుందాం. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే వీటన్నిటి కడిగి శుభ్రంగా తుడిచిపెట్టుకున్నాను. వీటిని పీలర్ చేసి పల్చటి ముక్కల్లాగా మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ మామిడికాయ పైన ఉన్నటువంటి ఈ పొట్టునంతా కూడా తీసేయాలి. మామూలుగా ఆవకాయలు అవి పెట్టేటట్టయితే మనం ముక్కలు పైన పొట్టు తీసే పని ఉండదు, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కానీ దీనికి మాత్రం పై పొట్టును తీసి పల్చటి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పీల్ తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక చాక్ తీసుకుని అన్ని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ సైజున మనం అన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కత్తిపీట ఉంటే కత్తిపీటతో చేయొచ్చండి. నాకు కొంచెం వేలుకు దెబ్బ తగిలింది, అందుకోసమే నేను కత్తిపీట ఉపయోగించట్లేదు, చాక్తో కట్ చేస్తున్నాను. ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నేను ఈ బౌల్ తోటి అయితే కొలిచాను. నాకు ఈ బౌల్తో నాలుగు గిన్నెల ముక్కలు అయితే అయ్యాయి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి వీటిని ఒక వన్ అవర్ ఆరబెట్టుకొని వచ్చేద్దాం.
డాబా మీదకి అయితే వచ్చామండి. ఇట్లా పలుచగా ముక్కలన్నీ కూడా ఒక వన్ అవర్ సేపు ఆరబెట్టాలి. ఎక్కువ కాయలు అయితే మాత్రం ఒక త్రీ అవర్స్ పెట్టాల్సి ఉంటుంది. నేను తీసుకునే టూ ఏ కాబట్టి వన్ అవర్ అయితే సరిపోతుంది.
ఆ మామిడికాయ ముక్కలు ఎండుతూ ఉంటాయి కదా, ఈ లోపల మనం చేయాల్సినటువంటి కొంచెం పనిని మనం ఇక్కడ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు తీసుకుని ఇవి మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఈ మెంతులు ఆవాలు వేయినాయి కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనిచ్చుకొని చల్లారిన తర్వాత మనం పొడి చేసుకోవాలి.
ఒక గిన్నె తీసుకొని మాగాయలోకి ఎప్పుడైనా కాచి చల్లార్చినటువంటి ఆయిల్నే తీసుకోవాలి. అందుకోసమని నేను ముందుగా ఈ ఆయిల్ని వేడి చేస్తున్నాను. గ్రౌండ్నట్ ఆయిల్ కానీ పప్పుల నూనె కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ వేస్తున్నాను. నూనె ఈ విధంగా కొద్దిగా పొగలు వస్తుంది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ ముక్కల్లో పసుపు, తర్వాత మనం ఇందాక మెంతులు, తర్వాత ఆవాలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. తర్వాత మనం ఈ గిన్నెతో కొంచెం కదా, అంటే నాలుగు నాకు నిండా అవ్వలేదు, మూడు ముప్పాట్లు అయింది. అరకప్పు ఉప్పు, ముప్పావు కప్పు ఉప్పు, ఇంగువ. ఇంగువ కొద్దిగా వేసుకుంటే బా మరింత వేసుకున్నా బాగుంటుంది, కొద్దిగా అవసరం లేదు. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అన్ని వేసేసాం కదా, మనం ఇందాక కాగబెట్టి చల్లారి పెట్టుకున్నటువంటి నూనెను కూడా వేసి కలుపుకోవాలి. ఇది కూడా ఒక గిన్నె సుమారు నూనెని నేను కాగబెట్టి ఉంచాను. ఇవన్నీ కూడా మళ్ళీ ఈ నూనె అంతా కూడా ముక్కలకు పట్టేంతగా మనం కలుపుకోవాలి. అయితే బామ్మల కాలంలో ఏం చేసేవాళ్ళు అంటే ఈ ముక్కలన్నిటినీ కూడా మూడు రోజులు ఎండబెట్టేవాళ్ళు. అంటే ముక్కలలో వచ్చేటువంటి రసాన్ని వేరే, ఈ ముక్కల్ని కూడా ఎండబెట్టి ఆ ముక్కలు కొంచెం గలగలలాడేటట్టుగా ఎండబెట్టేవాళ్ళు. అప్పుడు ఆ రసంలో ఉప్పు కారం ఇవన్నీ కూడా వేసి ఎండబెట్టుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి బిజీ లైఫ్ లో అందరికీ ఆ విధంగా కుదరట్లేదు కాబట్టి అప్పటికప్పుడే పచ్చి మాగాయ అని చెప్పి ఈ విధంగా కూడా పెట్టుకుంటున్నారు అనమాట. అది అప్పటి పద్ధతికి ఇప్పటి పద్ధతికి తేడా. కొద్దిగా ఆయిల్లో ఆవాలు, మెంతులు, ఇంగువ వేసి కాగబెట్టి చల్లారబెట్టి ఉంచాను. ఇది కూడా ఇదే పోపు. ఎండుమిర్చి వేస్తారు కానీ ఎండుమిర్చి వెల్లిపాయలు వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, మామూలుగా నూనె కాచి పోస్తున్నాను. ఇదంతా కూడా ఈ పోపు అంతా కూడా పట్టుకోవాలి. ఎల్లిపాయలు తినేటువంటి వాళ్ళు వెల్లిపాయలు వేసుకోవచ్చు. పెద్ద ఇందులో అయితే వెల్లిపాయలు అవసరం అయితే అనిపించదు, తినేవాళ్ళు ఉంటే పోసుకోవచ్చు. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం మామిడికాయలు తీసుకున్న దగ్గర నుంచి కూడా మామిడికాయలు కడగడం, తుడవటం, ఈ బేసిన్ వాడినా గంటలు వాడినా ప్రతిదీ కూడా ఏది తడి లేకుండా చూసుకోవాలి. ఏ మాత్రం తడి తగిలినా పచ్చడి నిల్వ ఉండదు. ఇదైతే వన్ ఇయర్ వరకు ఉంటుంది అంటారు. అంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఉంటుందేమో, బయట నాకు తెలిసి అయితే ఉండకపోవచ్చు, ఒక నాలుగైదు నెలలు అట్లా ఉంటుందేమో. ఫ్రిడ్జ్ లో పెడితే మాత్రం సంవత్సరం వరకు ఉంటుంది.
జాడీలలో కానీ సీసాలో కానీ వేసి మళ్ళీ మూడో రోజు మనం తిరగ కలుపుకోవాలి. ఇంతే అండి, పచ్చి మాగాయ పచ్చడి అయితే రెడీ అయింది. మీరు కూడా ఇన్స్టెంట్ కావాలంటే దీన్ని తయారు చేసుకోండి. మన విధంగా దీంట్లో తీసుకొని, నాకైతే ప్రస్తుతం ఈ డబ్బా ఉంది కాబట్టి దీంట్లో పెట్టాను. తర్వాత కలిపిన తర్వాత మూడో రోజు జాడీలోకి తీసుకుంటాను. ఇప్పుడు మనం కలిపాం కదా, ఆ బేసిన్లో కొద్దిగా అన్నం వేసుకొని కలుపుకొని టేస్ట్ చూద్దాం. చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదా, అందుకే మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేయండి. ఈ పచ్చడి అయితే ఇప్పుడు కలిపి మేము టేస్ట్ చూసాము, అన్ని సరిపోయినాయి. ఒకవేళ మీకు ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరిపోలేదు, ఆయిల్ సరిపోలేదు అనుకుంటే మళ్ళీ మూడో రోజు తిరగలిపినప్పుడు మీరు అన్ని మళ్ళీ కలుపుకోవచ్చు.